Taking that from the drain. That going straight in the rice.
జై శ్రీరామ్ హిందూ బంధువులందరికీ, నేను మీ పెనుగొండ దుర్గా ప్రసాద్. వీడియో ఒకసారి చూడండి మీరు. ప్రతి ఒక్క హిందూ ఒకసారి ఆలోచించుకోండి. వీళ్ళు తలపాకు చుట్టుకొని వైటు ముస్లిమ్స్ వీళ్ళు పెద్ద పెద్ద గెడ్డాలు పెంచుకొని నెమిలేకలు చేతితో పెట్టుకొని ప్రతి ఇదిలో తిరుగుతూ ఉంటారు మన కొట్లు కాడ, దుకాణాల కాడ. వీళ్ళు మొన్న అన్నవరాన్ని కూడా చూసాం. ఈ వీడియో చూడండి, తర్వాత ఇంకో వీడియో చూడండి. మన వాళ్ళు మస్తాన్ దగ్గరికి వెళ్ళి బిర్యానీ తినే లొట్టలు వేసుకునే వాళ్ళకి ఈ వీడియో అంకితం. ఈ వీడియో కూడా చూడండి ఎలా ఉందంటే, డ్రైనేజీలో వాటర్ వేసి తిప్పేస్తున్నాడు మనోడు బిర్యానీలో. అదేమో మనమేమో లొట్టలు వేసుకుని తినేస్తాం తుక్కు తుక్కు బిర్యానీ. ముస్లిం దుకాణాల కాడ బిర్యానీ తినే వాళ్ళందరికీ ఈ వీడియో అంకితం. జై శ్రీరామ్. ఇంటికాడ మన కుటుంబంలో మన వాళ్ళు ఇంటికాడ వంట చేస్తే దాంట్లో తల ఇంటికి వస్తే పెద్ద పెద్ద రాధాంతాలు చేసే మనం మరి డ్రైనేజీ వాటర్ బిర్యానీ డబ్బులు ఇచ్చి మరి కొనుక్కు తింటున్నాం అంటే ఒకసారి ఆలోచించుకోవాలి. ఆ వీడియోలు చూడండి. అందరికీ జై శ్రీరామ్.
इधर इधर कहीं को आया इधर महल्ले को कहीं को आया रे, हमारा कॉलोनी को कहीं को आया?
तुम घरों में कैसे घुसा? घरों में कैसे? घर में आधार कार्ड पहले बताओ तुम, आधार कार्ड पहले बताओ।
వీళ్ళ ఆధార్ కార్డు చూపెట్టు. ఏ ఇధర్ इधर आओ।
भाई तुम तुम कैसा बात कर रहे हैं?
ए
ऐसा बात नहीं कर रहे। तो अंदर घुसा वो घुसा बोल रहा हो।
देख, आधार कार्ड दो, आधार कार्ड दे रे, ठीक है ना तू?
पीके कुरम्मा साहिब, पीके कुरम्मा है।
हाँ?
नहीं बोला।
వీళ్ళు మధ్యాహ్నం టైంలో ఇక్కడ మొన్న కూడా మా ఇంటి ముందర పోయింది.
देखो ये एरिया अपना एरिया है, के वहाँ से कहाँ से तू आता भाई करके इसके बाद बोला।
అరే అనగానే పైనుంచి వర్రా అంటే వాడు బయటకు ఆడు ఓషలేదు ఆడికి.
हम इधर जिला डिस्ट्रिक्ट वाले।
भाई तुम कुछ नहीं बोल रहे हो, मैं तुम्हारा आधार कार्ड बताओ।
आधार कार्ड वन क्या है भैया?
अरे पागल है रे भाई, हर एक का जेब में आधार कार्ड रहता।
भूल के आए भाई, आधार कार्ड भूल के आए।
फोन में बताओ, तेरा फोन किधर है बताओ, तेरे फोन दिखाओ।
फोन वो रखते नहीं भैया, लगले लगे तो चेक करो, कुछ आया कुछ गलत रहे तो।
थोड़ा बैग खोला पूरा खोलो, क्या बैग पूरा खोलो। अरे भाई तुम्हारी कुछ नहीं बोल रहा हूँ, तुम्हारा आधार कार्ड बताना ही बताना तुम। नहीं नहीं, तुम आधार कार्ड बताना ही बताना, पूरा बताना है।
చూశారు కదా మరి వీడియోలు ఎలా ఉన్నాయి? డ్రైనేజీ వాటర్లో బిర్యానీ తినండి బాగా, లొట్టలు వేసుకొని. మస్తాన్ గారి బిర్యానీ మన ఇది పక్కనే కదా, మన ఇంటి పక్కనే. లవ్ జిహాద్ మన ఇంటి పక్కనే, మన హిందూ అమ్మాయిలనే. ఇంకా మారలేరా బాబు మీరు హిందువులు? జై శ్రీరామ్.
Taking that from the drain. That going straight in the rice.
జై శ్రీరామ్. ఈ రెండు వీడియోలు చూశారు కదా, ఒక్కసారి ప్రతి ఒక్క హిందూ ఆలోచించుకోండి. మనకి ఈ తలపాకు చుట్టుకొని ఈ తెల్ల డ్రెస్ వేసుకొని నెమిలి కొంచెం పెట్టుకొని వస్తున్నారు కదా, వీళ్ళు ముస్లిమ్స్, రోహింగ్యా ముస్లిమ్స్ అన్నమాట. వీళ్ళు ఎక్కడైనా మీ పరిసర ప్రాంతాల్లో ఈ మధ్యన అన్నవరంలో కూడా ఉన్నారు వీళ్ళు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కువ, ఇదివరకు తెలంగాణ తమిళనాడులో ఉండేవారు వీళ్ళు. వీళ్ళు జాయిగా ఇక్కడ కూడా పాకారు ఆంధ్రప్రదేశ్లో. మన వాళ్ళు ఏమనుకుంటారంటే మనకెందుకులే మనకెందుకులే అనుకుంటున్నారు, కానీ వీళ్ళ వల్ల చాలా ప్రమాదం ఉంటుంది. వీళ్ళకి అద్దెలకు కూడా ఇల్లు ఇచ్చేవాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. కొన్నాళ్ళు అద్దెకుంటారు, మిమ్మల్ని లేపేస్తారు. వీళ్ళ బుద్ధి అలాంటిదన్నమాట. మీరు జాగ్రత్తగా ఉండాలి ప్రతి ఒక్కళ్ళు. ఇలాంటి వాళ్ళు అంటే మనం దేశం కోసం దేశ భద్రత కూడా ఆలోచించుకోవాలి. వీళ్ళు కానీ జనాభా ఎక్కువ అవుతే వీళ్ళున్న దేశాల్లో చాలా దేశాలు నాశనం చేశారు వీళ్ళు. ప్రతి ఒక్కళ్ళు వీళ్ళ ఆధార్ కార్డు అడగండి. అలాగే గతంలో కూడా మనం సింహాచలం కొండపైన పీచుమిఠాయి అమ్మే వాళ్ళని మనం అప్పట్లో పెద్దగా ఆధార్ కార్డు అడిగినా వాళ్ళు ఇవ్వలేదు. కానీ ఈ పట్టు ఎవరైనా సింహాచలం వెళ్ళినప్పుడు వాళ్ళని కూడా ఎవరైనా ఆధార్ కార్డు అడగలే, తప్పేంటి? ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు అవసరమే. ఆధార్ కార్డు లేనివాడు ఇక్కడ ఎందుకు ఉండాలి? మనం వేరే దేశం వెళ్తే పాస్పోర్ట్ లేనిదే, వీసా పాస్పోర్ట్ లేనిదే మనల్ని అసలు వెళ్ళనివ్వరు, అక్కడ లోపల ఆడేస్తారు. ఏ ఇదేమన్నా ధర్మసత్రమా భారతదేశం? ప్రతి ఒక్కరు గమనించండి. రేపు రాబోయే మన తరాలకు చాలా ప్రమాదం ఇలాంటి వాళ్ళు. అందరికీ జై శ్రీరామ్. ఈ వీడియో చూసాక ప్రతి ఒక్కరిలో చైతన్యం రావాలని కోరుకుంటున్నా. భారత్ మాతాకి జై. దేశం ధర్మం ముఖ్యం మనకి.